Praise the Lord. చేరి వచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తలుల కార్యములు 23వ అధ్యాయము 25వ వచనం. మరియు ఈ ప్రకారముగా ఒక పత్రిక రాసెను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day. మరొక పర్యాయము ప్రభు సన్నిధిలో ఇలా కలుసుకోవడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. మీరందరూ ఆత్మీయ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మీ యొక్క ప్రార్థనా విషయాలు ఖచ్చితంగా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. మీ ప్రార్థనా విషయాలు తెలియజేసినట్టయితే మీకోసం ప్రార్థిస్తాం. నేనే కాదు, నాతో పాటు ఉన్నటువంటి సోదరి సోదరులు, అంతేకాకుండా దైవజనులు, వేరు వేరు ప్రదేశాల్లో ఉన్న దైవజనులు కూడా, అవసరాన్ని బట్టి విదేశీయులైనటువంటి దైవజనులకు కూడా నేను మీ ప్రార్థనా విషయాలు తెలియజేస్తాను. తద్వారా వారు ప్రార్థన చేస్తారు. అనేకుల ప్రార్థన వలన మన పరిష్కారం కానటువంటి మన సమస్యలు కూడా ప్రభు సన్నిధిలో పరిష్కరించబడతాయని నేను భావిస్తున్నాను. ప్రార్థన వలన సమస్తము సాధ్యమే. ప్రార్థన వలన కాదు కానీ ప్రార్థన వినేటువంటి ప్రభువు వలన సమస్తము సాధ్యమే. ప్రేయర్ చేంజెస్ థింగ్స్ అంటారు కాదు కానీ ప్రేయర్ కాదు changes things. Prayer answering God changes things. He changes things through prayer. ప్రార్థన ద్వారా, మనం ప్రార్థించడం ద్వారా, ప్రార్థించిన దాని ఫలితంగా ఆయన పరిస్థితులు మారుస్తాడు అంతవరకే. కానీ ప్రార్థనను కాదు మనం మహిమపరచాల్సింది, ప్రార్థన ఆలకించే ప్రభువుని. చాలాసార్లు మనం ప్రార్థనను, పరిశుద్ధతను, ప్రేమను వీటిని హైలైట్ చేస్తుంటాం, కానీ ప్రభువును హైలైట్ చేయడం లేదు. ఆయన హెచ్చవలసి ఉన్నది. ఈ కార్యక్రమం పేరే అది. అంటే దాని అర్థం ఒక మనిషి హెచ్చించబడడం కాదు, ఒక స్పీకరో, ఒక సింగరో, ఒక రీడరో, లేకపోతే ఎవరో కాదు, ప్రభువు హెచ్చించబడాలి. He should be honoured, he should be lifted up, he should increase. Increase అంటే పెరగడం. ఆయన పెరగాలి, ఆయన తరగకూడదు.
ఆయన మన జీవితంలో ఆయన ప్రియారిటీ ఉండాలి, ఆయనకి ప్రాధాన్యత ఉండాలి. కొలొస్సీ పత్రిక 1వ అధ్యాయంలో రాయబడింది, ఆయనకు అన్ని విషయముల్లో ప్రాముఖ్యత కలుగు నిమిత్తం. కొన్ని విషయాలు కాదు, అన్ని విషయాల్లో ప్రాముఖ్యత కలుగు నిమిత్తం. ప్రాముఖ్యత మనం ఇవ్వాలి, మనం ఇవ్వాలి. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు. మనం పుస్తకాల ద్వారా చదువుకున్నటువంటి నాలెడ్జ్ని బట్టి, సేకరించిన నాలెడ్జ్ని బట్టి, ఇంటర్నెట్ నాలెడ్జ్ని బట్టి, వాళ్ళు వీళ్ళు చెప్పుకున్నటువంటి మాటలు వినడం ద్వారా వచ్చినటువంటి నాలెడ్జ్ని బట్టి మనం ప్రవర్తించాలని, దాన్ని ఆధారం చేసుకొని జీవించాలని మనం ప్రయత్నం చేస్తాం. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు. స్వబుద్ధి మోసగించేటువంటి అవకాశం ఉంది. కానీ సృష్టికర్తకు నిన్ను అప్పగించుకోవడం ద్వారా, సృష్టికర్త యొక్క అధికారం ఉంది, అధికారము కిందకి రావడం వలన, అధికార కాడి కిందకు రావడం వలన నువ్వు ముందు సాగగలవు. దేవుని స్తోత్రం. కాబట్టి మీ ప్రేయర్ రిక్వెస్ట్లు ఖచ్చితంగా పంపించండి. నా 2 వాట్సాప్ నంబర్లు ఉన్నాయి. అంతేకాకుండా ఈమెయిల్ ఐడి ఉంది, gfihmi2015@gmail.com. GFI అంటే గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్, HMI అంటే he must increase. Facebook ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, SMS లేకపోతే MMS, SMS లేదంటే ఫోన్ కాల్స్ ద్వారా మీ ప్రేయర్ రిక్వెస్ట్లు మీరు తెలియజేయచ్చు. ప్రార్థన అనేది ఒక పెద్ద సహాయం. గత దినాల్లో కొంతమంది అక్కడెక్కడి నుంచి ప్రేయర్ చేస్తున్నారు, ఫోన్లు చేశారు, కార్యక్రమం బాగుందండి, వింటున్నాము, దేవుని స్తోత్రం, మాకేదైనా ఆర్థిక సాయం చేయగలరా అని అడిగిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఆర్థిక సాయం చేయాలని నాకు ఆశ ఉంది, కానీ అందరికీ చేయలేని పరిస్థితి. ఒక దేవుని సేవకునిగా నాకు కొన్ని పరిమితులు ఉన్నాయి, కానీ ఆ పరిమితుల దృష్ట్యా చేయాలంటే చేయలేని పరిస్థితి. ప్రార్థన చేస్తాం, యెహోవా ఈరే దేవుడిస్తాడు. పూర్వము ఉన్నటువంటి వారికి అనుగ్రహించినది, అబ్రహాముకు అవసరతలో గొర్రె పిల్లను అనుగ్రహించిన వాడు. గొర్రె పిల్లను ఆయన మర్చిపోలేదు, ఇంట్లోంచి తేవడం మర్చిపోలేదు, తన మందలోంచి ఏదన్నా తేవడం మర్చిపోయిన వాడు కాదు. కావాలని మర్చిపోయినట్లుగా లేదా ఫార్మాలిటీగా ఒక గొర్రె పిల్లను తీసుకువద్దామని కూడా అబ్రహాం అనుకోలేదు.
ఇస్సాకు అనుకున్నాడు నాన్న పెద్దవాడైపోయాడు, మర్చిపోతున్నాడు. ఆయన మర్చిపోలేదు. ఆయన దేవుని ఆజ్ఞను, దేవుడు చెప్పిన ఆజ్ఞని, పర్వతముల మీద పుత్రుణ్ణి బలర్పించమన్న ఆజ్ఞను మర్చిపోని వాడు గొర్రెపిల్ల సంగతి ఎందుకు మర్చిపోతాడు? అది గొర్రెపిల్ల కాదు, ఇస్సాకే అక్కడ బలిగా అర్పించబడాలి. ఇస్సాకే ఆ గొర్రెపిల్ల. గమనించండి, పర్వతములో దేవుడు అబ్రహాము కోసం, ఎవరూ లేని చోట అబ్రహాము కోసం వనరులు సమకూర్చాడు. ఎవరూ లేని చోట ఒక పొట్టేలును దేవుడు సిద్ధపరిచాడు. ఆ పొట్టేలు ఎవరిదో మరి తెలియదు. ఆ పొట్టేలు యొక్క యజమానులు ఎక్కడో ఉన్నారు. తద్వారా అబ్రహాము అర్పించడం ద్వారా, బలర్పించడం ద్వారా వాళ్ళు బాధపడ్డారని ఇటువంటి విషయాలు లేవు. అడవి మేకల్లాగా, అడవి గొర్రెల్లాగా అడవిలో ఉన్నటువంటి దానికి యజమానుడు లేడు. కానీ వాటన్నిటికీ యజమానుడు ఒకడున్నాడు, దేవుడే. సర్వసృష్టికి యజమానుడు ఒకడే. ప్రతి జీవి కోరికను ఆయన తీర్చే దేవుడు, తన గుప్పిలిని విప్పి వాటిని పోషించేటువంటి దేవుడు. మళ్ళీ అక్కడ అక్షరార్థంగా ఆలోచించడానికి లేదు. దేవుని గుప్పిలంటే దేవుడు చెయ్యి పెద్దది, ఆ చెయ్యి పెద్దది కాబట్టి ఆయన తన పిడికలు బిగించి ఉన్నాడని రకరకాలుగా వ్యాఖ్యానం చేయకూడదు. దాని అర్థం ఏంటంటే he is able to provide. ఆయన చెరిష్ చేయగలడు, నరిష్ చేయగలడు, అనగా పోషించగలడు అని చెప్పడమే, అలంకార రూపంగా చెప్పడమే ఆ మాటల యొక్క ఉద్దేశం అంతవరకే. అబ్రహాముకు ఇంత కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి వచ్చింది? యెహోవా చూసుకుంటాడని ఎలా వచ్చింది? గమ్యం ఎరుగక సాగినటువంటి ప్రయాణంలో తను ఎక్కడికి వెళ్తున్నాడో తనకు తెలియదు. ఊరోళ్ళందరూ అడిగినప్పటికీ ఏమో తెలియదండి, దేవుడు చెప్పాడు బయటికి రమ్మన్నాడు, వచ్చేస్తున్నాను అంతవరకే. అది చాలు, ఆ మాట చాలు. నా గమ్యంతో నాకు అనవసరం, నేను నడిపించబడుతున్నప్పుడు నా గమ్యంతో నాకు పనే ఉంది, నా గమ్యానికి ఆయన చేర్చగలడు కదా. అటువంటప్పుడు నేను ఎక్కడికి, అక్కడికి ఎందుకు, ఇక్కడికి అని సలహాలు ఇచ్చే అవకాశం ఉంది. ఇదిగో బాబు, ఆ పర్వతాలకు వెళ్ళి తప్పించుకోని పో, అక్కడ తల దాచుకో అని దేవుడు లోతుకు చెప్తే, లోతు అన్నాడు, నేను పర్వతాల్లోకి పోలేను, నేను సోయరుకు వెళ్తాను అని కోరుకున్నాడు. మనిషి ముందు చాయిసెస్ ఉంటాయి కొన్నిసార్లు, కొన్నిసార్లు చాయిస్ ఉండవు. చూసారా? మల్టిపుల్ చాయిస్ లేకపోతే బహుళ ఐచ్ఛిక ప్రశ్నలకి ఆబ్జెక్టివ్ టైప్ దానికి 4 ఆన్సర్లు ఉంటాయి. ప్రతిదానికి 4 ఆన్సర్లు ఎలా ఇవ్వగలరు క్వశ్చన్ పేపర్లో? కొన్నిటికి ఆప్షన్స్ ఉండవు. 10 క్వశ్చన్స్లో 4 క్వశ్చన్స్ లేదా 10 క్వశ్చన్స్ 8 క్వశ్చన్స్ రాయాల్సిన ఆప్షన్స్ ఉంటాయి. కొన్నిసార్లు ఆప్షన్స్ ఉండవు, 10కి 10 రాయాలంటుంది.
యోనా అనుకున్నాడు, దేవుడు ఒకే ఒకటి విషయం చెప్పాడు, నినివే ఒకటే చెప్పాడు. నినివే తర్షీషు చెప్పాడు, నేను తర్షీషుని సెలెక్ట్ చేసుకుంటాను, నినివేకి ఎవరు పోతారు? Who will go to Nineveh? Nineveh వెళ్ళకపోతే ఇంకెవరు వెళ్తారు? నినివే నాశనం కాబోతుంది అనేది వాస్తవం. ఆ మెసేజ్ వాళ్ళకి చేర్చాలి. ఎలా చేర్చాలి? గాడ్స్ మెసేజ్ చేర్చడానికి గాడ్స్ పీపుల్ కావాలి. God's prophets, pastors, apostles, teachers, ఎవాంజలిస్టులు కావాలి. దైవ సందేశాన్ని దేవుని ప్రజలు, దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రజలకి. అందరూ అనుకుంటారు నినివే పట్టణస్థులు నాశనము కోసం నిర్ణయించబడ్డ వాళ్ళు, they were not chosen people, they were not predestined people అని అనుకోండొచ్చు. నాశనమునకు నిర్ణయించబడిన వాళ్లే కదా నినివే వాళ్ళు అనుకుంటున్నప్పుడు, నో, నిత్యత్వంలో వారిని నిర్ణయించిన దేవుడు అనే సంగతి వాళ్ళు ప్రజలు తెలుసుకున్నారు. 1,20,000 మంది కూడా they were chosen people. ఎవరు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. పోతే పోయే 1,20,000 మంది అని అనుకునే దేవుడు. ఒక్క డెక్క కూడా విడవబడకూడదు అనే మోషేలాగా దృక్పథం కలిగిన వాడు దేవుడు. ఒక సొర చెట్టు గురించి నువ్వు అంత శోకించావే, అంత ఆలోచించావే, సొర చెట్టు కన్నా, సొర మొక్క కన్నా, సొర తీగ కన్నా శ్రేష్టమైన ప్రజల గురించి నేను విచారింపవద్దా? ఏంటయ్యా ఇలా మాట్లాడుతున్నావు? దీర్ఘశాంతం కలిగిన దేవుడు యోనా యొక్క తిరుగుబాటును భరించాడు, యోనా యొక్క ధిక్కారాన్ని భరించాడు, యోనా యొక్క అసహనాన్ని, అసంతృప్తిని, యోనా యొక్క ప్రశ్నల్ని ఆయన భరించాడు. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. మనం వీటి గురించి మనం ఆలోచిస్తున్నాం. అధికారుల ఆజ్ఞలు, అధికారి ఆజ్ఞ ఇస్తాడు, సూచనలు కూడా ఇవ్వచ్చు, ఆయన సలహాలు ఇవ్వచ్చు. కానీ 4 అధికారుల కోటలోనికి పౌలు గారిని తెమ్మని, రెండోది ఎవరితోనూ ఏది చెప్పొద్దు, మన మధ్యలో జరుగుతున్న ఈ సీక్రెట్ డీల్ అది నిజమో కాదో, అయినా ఏంటి సార్ మీరు సహస్రాధిపతి ఏంటి, ఏదో చిన్నోడు చెప్పాడని చిన్నోడు మాటలు చెప్పి దాని ప్రకారం డీల్ చేయడం ఏంటి, అది కరెక్ట్ కాదు కదా. దాని గురించి డిస్కస్ చేయాలి కదా, దాని గురించి బిల్ పాస్ చేయాలి కదా, దాని గురించి ఒక డిస్కషన్ జరగాలి. ఏమి లేకుండా మీ ఇష్టానుసారంగా చేస్తే ఎలాగండి? అకస్మాత్తుగా శతాధిపతులకు అర్థం కాలేదు, ఏంటిదంతా, ఏం జరుగుతుంది, ఇంత సెక్యూరిటీ ఏంటి, ఇంత సెక్యూరిటీ అవసరం లేదు, అయినప్పటికీ సెక్యూరిటీ ఎందుకు? చూసారా, కోటలోనికి తెమ్మని, కొన్ని కోటల్లోకి.
కోటలోకి నన్ను ఎవడు రప్పిస్తాడు అని కీర్తనాకారుడు ఒక ప్రశ్న అడిగాడు. ఇట్టి మరణమునకు లోనకు శరీరం నుంచి నన్ను ఎవరు విడిపిస్తాడు అని పౌలు గారు ప్రశ్నించారు. ఈ బాడీలోంచి మనకెవరు డెలివరెన్స్ ఇస్తారు? ఈ కోటలో నుంచి మరొక కోటలోకి మనల్ని ఎవరు నడిపిస్తారు? ఎవరికి చెప్పొద్దు. మూడో విషయం, గుర్రాల్ని సిద్ధపరచండి. సిద్ధపరచుకోండి, మీ ఆయుధాల్ని సిద్ధపరచుకోండి. Prepare yourselves, prepare your animals. మీ జంతువుల్ని, మీ దేహాల్ని, మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి. స్వర్గాధికారి యొక్క ఆజ్ఞ ఇదే, ప్రిపేర్ your self. ఆయన సన్నిధిలో కనబడడానికి మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి. Prepare yourself to appear in his presence. ఆయన సన్నిధిలో కనబడడానికి సిద్ధపాటు లేకుండానే కాదు, సిద్ధపాటుతో రండి, జాగ్రత్తగా రండి. మీరు సృష్టికర్తను కలుసుకోబోతున్నారు. You got appointment, appointment మీకు వచ్చింది. కాబట్టి ఎంత ప్రిపేర్డ్గా రావాల్సిన అవసరం ఉంది. దేవుని సన్నిధికి మనం కనబడుతున్నాం ప్రతి ఆదివారం. ఎలా వస్తున్నాం మనం? ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు ఎంతో ఆడంబరంగా వెళ్తాం. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు మాత్రం మన ఇష్టానుసారం నిర్లక్ష్య భావనతో, నిర్లక్ష్య ధోరణితో దేవుణ్ణి కలుసుకుంటున్నాం, కృపాసనం దగ్గరికి వస్తున్నాం. కాబట్టి ఆ రీతిగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మూడవది, చెప్పుకొనుము. బాబు, this is your time to share your things. నీ మీద ఇంతమంది వ్యతిరేకంగా లేస్తున్నారు, కుట్ర జరుగుతుంది, ఇక మౌనంగా ఉండకూడదు నువ్వు. అమ్మా ఎస్తేరమ్మా, నువ్వు మౌనంగా ఉన్నా నో ప్రాబ్లం, నువ్వు మాట్లాడాలి, అది మా కోరిక. నువ్వు మాట్లాడకపోయినా మాకు నష్టమే లేదు, దేవుడు మమ్మల్ని కాపాడగలడు. నువ్వు మాట్లాడితే సహాయం దొరుకుతుందని మేము భావిస్తున్నాం. ఆ శాసనం మారబడుతుంది, లేకపోతే మారుతుందని మేము నమ్ముతున్నాం. ఒకవేళ నీకు సహాయం చేసే మనస్తత్వం లేకపోతే వదిలేసి, లీవ్ it, no problem. సహాయము మరొక దిక్కు నుంచి వస్తుంది. భౌమికమైన దిక్కులు మూసివేయబడ్డప్పుడు స్వర్గపు దిక్కులో నుంచి సహాయం వస్తుంది. శరీర సంబంధమైన దిక్కుల్లో నుంచి సహాయం రాకుండా ఉన్నప్పుడు స్వర్గపు సహాయము అందుబాటులో ఉంటుంది. మనం ఆలోచిస్తున్న మాట చెప్పుకో. This is your time to speak. మౌనంగా ఉండాల్సిన సమయం ఉంది, మాట్లాడాల్సిన సమయం ఉంది, ప్రతిదానికి సమయం ఉంది. నీకు న్యాయం జరగాలంటే మాట్లాడాలి. నీ తండ్రి ఇంటి వారికి, నీ ప్రజలకి, యూదా జనాంగానికి న్యాయం జరగాలంటే ఎస్తేరు మాట్లాడాలి. ఎస్తేరు రాజ్య వ్యతిరేకానికి, ఆజ్ఞకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా బంగారు దండము చాపబడ్డం కోసం తన లోనికి ప్రవేశించాల్సిన అవసరం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
వీటి గురించి మనం అధికారి యొక్క ఆజ్ఞల గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఈ సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 25వ వచనం.
మరియు ఈ ప్రకారముగా ఒక పత్రిక వ్రాసెను.
మరియు ఈ ప్రకారముగా ఒక పత్రిక రాశాను. ఒక పత్రిక యొక్క ప్రస్తావన మనం చూస్తున్నాం. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్టిమెంట్లోంచి నేను చదువుతున్నాను. 23వ అధ్యాయము 25వ వచనం. స్తోత్రం. And he wrote a letter saying అని రాయబడింది. He wrote a letter. అతన్ని ఒట్టిగా పంపించకుండా పత్రికతో. అపోస్తలుడైన పౌలు చెప్పిన మాట నేను ఈ సందర్భంలో గుర్తు చేసుకుంటున్నాను. ఏంటంటే, అసలు మీ యొద్ద మాకు సిఫార్సు పత్రికలు అవసరమా? అసలు మా పత్రిక మీరేనండి. You are my epistles, you are the epistles of Christ. 23వ అధ్యాయము 25వ వచనం వాడుక భాషలో.
సహస్రాధిపతి ఇలా ఒక ఉత్తరం రాసి ఇచ్చాడు.
He sent them with them a letter that read something like this. Dear Governor అని ఆరంభమైనటువంటి ఆ లేఖలో లాస్ట్ సిన్సియర్లీ క్లౌడియస్ లైసియస్ లేకపోతే లూసియా అని చెప్పబడినటువంటి ఆ వ్యక్తి యొక్క సొంతకం ఉన్నటువంటి ఒక పత్రిక. పరిశుద్ధ గ్రంథములో చెప్పబడినవి పత్రికా రూపంలో చెప్పబడ్డాయి. దీన్నే లేఖా సాహిత్యం అంటారు, లేఖన సాహిత్యం అంటారు. చెప్పదలుచుకున్న దాన్ని పద్యములోనో గద్యములోనో లేఖ రూపంలోనో ఇలా వేరు వేరు రూపాల్లో చెప్తుంటారు. అది సాహిత్య విధానం. పత్రికల యొక్క అవసరం ఉంది. కొత్త నిబంధనలో 21 పత్రికలు ఉన్నాయి. పౌలు రాసిన 14 పత్రికలు, జనరల్ ఎపిసల్స్ అని చెప్పబడిన 7, మొత్తం 14 + 7 21 పత్రికలు. ఇక మిగతా 8 వేరు వేరు పుస్తకాలు. చరిత్ర పుస్తకం ఒకటి, ప్రవచన పుస్తకం ఒకటి, సువార్తలు 4. అనగా పాత నిబంధనలో పత్రికలు లేవు, కానీ కొత్త నిబంధనలో పత్రికలు ఉన్నాయి. ఒక లెటర్, ఈ రోజుల్లో లెటర్ లేదు, ఈమెయిల్స్ వచ్చాయి. లెటర్స్ ఉన్నప్పుడు ఎంతో నేను నా సేవారంభంలో 15 పైసల కార్డు తీసుకొని రాసేవాడిని. పలానా చోట మీటింగ్ జరుగుతుంది, ఖచ్చితంగా రండి కలుసుకోండి అని పోస్టల్ అడ్రస్కి రాసేవాళ్ళం. కార్డులు వెళ్ళేవి. ఇప్పుడు కార్డులు ఎవరు రాయడం లేదు, ఎవరు ఇన్లైన్ లెటర్స్ లేవు, ఎన్వలప్ కవర్స్ ఎవరు వాడడం లేదు. ఇప్పుడంతా మరి అడ్వాన్స్ అయిపోయి ఫోన్ కాల్స్, ఫోన్ చేసి హలో ఎవరండి ఏంటైతే పలాంది పలాంది అని విషయాలు చెప్పుకుంటున్నాం. మనం అడ్వాన్స్ అవుతున్నాం టెక్నాలజీ రంగంలో. ఇంకా కొంతకాలానికి కమ్యూనికేషన్ ఎలా ఉంటుందో మనం ఊహించలేం.
ఒకప్పుడు ఉత్తరాలు రాసుకునేవాళ్ళు, ఉత్తరాల్లో ఎంత ప్రేమను వ్యక్తం చేసుకునేవాళ్ళు. కొన్ని ఉత్తరాలు పుస్తక రూపాల్లో వచ్చాయి. ఉదాహరణకి ఒక వ్యక్తి, మన ప్రధానమంత్రి గారు అయినటువంటి మాజీ ప్రధానమంత్రి గారు జవహర్లాల్ నెహ్రూ గారు వారి కుమార్తెకు రాసినట్టు ఉత్తరాలు, కొంతమందికి రాసిన ఉత్తరాలు, కొంతమంది మత నాయకులు వాళ్ళ అనుచరులకు రాసిన ఉత్తరాలు, అవి అలా పాపులర్ అయ్యాయి. ఇక్కడ ఈ అధ్యాయంలో 26 నుంచి 30 దాకా 5 వచనాల్లో క్లుప్త పత్రిక, ఒక షార్ట్ ఎపిసల్, అధిపతికి సహస్రాధిపతి అయినటువంటి లూసియా రాసిన పత్రిక. ఈ పత్రిక అని చెప్పినప్పుడు మరొక పత్రిక మనకు కనిపిస్తుంది. అపోస్తల కార్యములు 15వ అధ్యాయంలో అక్కడ ఒక ఇష్యూ వచ్చింది. ఏంటి అంటే కొత్త సువార్త వచ్చింది. అది ఏంటి అంటే సాధారణ సువార్త కాదు, అది స్వర్గపు సువార్త కాదు, అపోస్తులు ప్రకటించినటువంటి సువార్త కాదు, అది సున్నతి సువార్త. It's a gospel of circumcision. విశ్వాసం ద్వారా కృపచేత రక్షించబడుతున్నారు, బాగానే ఉంది. నో, అదంత కరెక్ట్ కాదు. విశ్వాసం ద్వారా కృపచేత సున్నతి ద్వారా రక్షింపబడుతున్నారు, బడతాము, బడే అవకాశం ఉంది అని యూదాలో నుంచి వచ్చినట్టు కొంతమంది దుర్బోధకులు బోధిస్తున్నారు. సున్నతికి మన రక్షణకు సంబంధం లేదు, సున్నతికి మన నూతన సృష్టికి సంబంధం లేదు. గలతీ పత్రికలో కూడా సున్నతి పొందుట యందు ఏమీ లేదు, పొందకపోవుట యందు ఏమీ లేదు. నూతన సృష్టిగా మారడం ఇంపార్టెంట్, కానీ సున్నతి ఏంటండి? రోమాపత్రిక 2వ అధ్యాయంలో 9వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే బాహ్యమునకు సున్నతి సున్నతి కాదు, సున్నతి ఆంతర్యములో జరగాలి. ఆ పియర్సింగ్, ఆ ఛేదన, ఆ ఖండన, ఆ పొడవబడ్డం, గుచ్చబడ్డం లోపల జరగాలి. మీ వస్త్రములు కాదండి చించుకోవాల్సింది, మీ హృదయాన్ని చించుకోండి. అంటే హృదయాన్ని పశ్చాత్తాప అనుభవంలో తీసుకుని రండి చెప్పడానికి అలా చెప్పాను. హృదయపు వస్త్రాన్ని హృదయాన్ని ఎలా చెప్పగలం? అది లిటరల్గా పాసిబుల్ కాదు. హృదయం వస్త్రమే కాదు. కానీ దాని అర్థం ఏంటంటే హృదయాన్ని బద్దలు చేసుకోండి. Break your heart, tear your heart. మీ హృదయాన్ని ముక్కలు చేసుకోండి అని చెప్పడమే దాని అర్థం. సరే, మన మాటలో కూడా లేదు. ఈ పత్రికలో ఉన్నటువంటి 4 విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. ఈ పత్రికలో ఏం చెప్పాడు, ఏం చెప్పాలనుకున్నాడు? పత్రిక ద్వారా పత్రిక రాసిన వ్యక్తి యొక్క మనస్తత్వం మనం అర్థం చేసుకుంటాం, రైటింగ్ స్టైల్ అర్థం చేసుకుంటాం. ఈయన రైటర్ అని కాదు, ఈయన పెద్ద సాహితీవేత్త అని కాదు.
హెబ్రీ పత్రిక పౌలు రాశాడని రాయలేదని ఇలా వేరు వేరు వివాదాలు ఉన్నాయి, వాటిలోకి మనం వెళ్ళలేదు. కానీ ఇక్కడ మనం ఈ పత్రిక గురించి మాట్లాడుతున్నప్పుడు to express their love, to give some information. ఊరియా చేతికి ఒక పత్రికనిచ్చి పంపించారు. తన చావుని తాను, తన మరణ శాసనాన్ని తాను మోసుకుని వెళ్ళిన పత్రిక. ఇదిగో ఈ ఉత్తరం తీసుకొచ్చేవాడిని చంపండి, యుద్ధం మోపుగా జరిగే చోట పెట్టేసి చంపించండి. అది ఆ పత్రికలో ఏముందో తాను సీల్ చేయబడి ఉండొచ్చు, తాను ఏముందో చూడకూడదు. తన మరణాన్ని గురించినట్టు తన మరణపు వార్తను తానే మోసుకొని పోతున్నాడు. ఒక స్కేప్ గోట్, ఒక బలి పశువులాగా ఆయన మారాడు. అది వేరే విషయం. నేను ఎందుకు చెప్తున్నానంటే మనం ఆలోచిస్తున్న మాట పత్రికలో తనేం చెప్పుకున్నాడు. మొట్టమొదటి మాట 23వ అధ్యాయం 27వ వచనంలో
యూదులు ఈ మనుషుని పట్టుకొని చంపబోయినప్పుడు అతడు రోమీయుడని నేను విని సైనికులతో వచ్చి అతన్ని తప్పించి తిని.
నేను తప్పించాను అని చెప్తున్నాడు. యోహాను సువార్త 19వ అధ్యాయంలో పిలాతు అన్నాడు యేసు ప్రభుత్వం, నిన్ను విడిపించడానికి నాకు అధికారం ఉంది, నాతో మాట్లాడు. ప్రభు అన్నాడు, పైనుండి అనుగ్రహించబడితే తప్ప ఏ అధికారం లేదు. పైనుండి రావాలి అధికారం, అనగా స్వర్గంలోంచి అధికారం రావాలండి, మనుషుల దగ్గర నుంచి కాదు అధికారం వచ్చేది. కాబట్టి నన్ను విడిపించడానికి నువ్వెవరివి? నన్ను నువ్వు బంధించలేదు, అలాగే నన్ను విడిపించలేవు, నన్ను నా తండ్రి విడిపించగలడు, బంధించ. ఆయన ఎవరు చంపలేరు. ఆయన తనకు తాను చావుకు అప్పగించుకున్నాడు. ఆయన తనకు తాను బందీగా మారాడు. తనకు తాను విముక్తుడై విడిపించబడి రాగలడు. మరణ బంధకములు ఆయన్ను బంధించి ఉంచుట అసాధ్యం. మరణ పాశాలు ఆయన్ని బంధించలేవు, మరణపు తాళ్ళు ఆయన్ని బంధించలేవు. దేవుని స్తోత్రం. ఈ పత్రికలో తను చెప్తున్నాడు, నేను తప్పిస్తున్నాను, నేను తప్పించాను. ఆయన ఏం తప్పించాడు చెప్పండి? అనవసరంగా మహాసభ ముందుకు తీసుకొచ్చాడు, ఇంకా ప్రాబ్లమ్స్ తెచ్చాడు. ఈ రోజులో మనం చేసేది ఒకటి, చెప్పేది ఒకటి. చేసేది చెడు అయినప్పటికీ మనం మంచిదే చెప్పుకుంటాం. నేను చాలా మంచివాడినండి, నేను ఆ పని చేశాను, ఈ పని చేశాను చెప్పుకుంటాం. కానీ నేను ఏదో పొరపాటు తప్పు చేశానని నేను చెప్పుకునేవాడు చాలా అరుదు. నేను తప్పించాను అని చెప్తున్నాడు. ఆత్మ సంబంధంగా కొంతమందిని అగ్నిలో నుంచి లాగినట్లుగా కొంతమందిని లాగాల్సిన బాధ్యత ఉంది. సువార్థీకరణ ద్వారా మనం కొంతమందిని తప్పించాలి. నాశనముకు జోగుచున్న వారిని నువ్వు తప్పించవా అని సామెతల గ్రంథంలో ప్రశ్న ఉంది. నాశనమునకు జోగుతున్నారు కొంతమంది, వాళ్ళని తప్పించాల్సిన బాధ్యత మనకుంది.
అతడు తప్పించాడని అతడు తను చేసిన పనులే చెప్పుకుంటూ వచ్చాడు. 4 విషయాలు. అనగా తన గురించి, ఆ ఖైదీ గురించి చెప్పడం అనేది కాదు, తన గురించి తాను చెప్పుకోవాలి. తను ఈ పని ఎందుకు చేస్తున్నాడో ఆ అధికారి ముందు ప్రశంస పొందడం కోసం చేస్తున్న ప్రయత్నంగా మనం దీన్ని చూడొచ్చు. కొంతమంది తమను గురించి వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకుంటారు, అదొక పెద్ద జబ్బు. కొంతమంది అవతల వ్యక్తుల గురించి, అధికారుల గురించి ముఖస్థుతి చేస్తుంటారు, హీరో వర్షిప్లో భాగంగా, వ్యక్తి పూజలో భాగంగా. ఇవి రెండు ప్రమాదకరమైన ధోరణులే. ఎదుటి వ్యక్తినైనా గొప్ప చేసుకోవడమైనా, మనల్ని మనం గొప్ప చేసుకోవడమైనా తప్పే. మనల్ని ప్రేమించి మనల్ని పోషిస్తూ నడిపిస్తున్న దేవుణ్ణి గొప్ప చేయాలి, అది ఆత్మీయత, అది భక్తి. రెండో విషయం 23వ అధ్యాయం 28వ వచనం.
వారు అతని మీద మోపిన నేరమేమి తెలుసుకొనగోరి నేను వారి మహాసభ యొద్దకు అతన్ని తీసుకొని వచ్చి తిని.
మహాసభ ఎదుగు తీసుకుని వచ్చాడట. దేన్ని తీసుకొచ్చాడు? మహాసభ దగ్గర ఏం జరిగింది? కలవరం జరిగింది, కలహమైంది, పెద్ద గొల్లు పుట్టింది. నువ్వు తీసుకొని రావడం వల్ల ప్రయోజనం ఏంటి? ఓహో మంచి పని చేశానని ఫీల్ అయ్యాడు. మహాసభ అంటే సన్హెద్రిన్ సభ అని చెప్పాను. సన్హెద్రిన్ సభ దగ్గర నువ్వు తీసుకోవాల్సిన అవసరం రాలేదు. వాళ్ళు సాల్వ్ చేయలేని ప్రాబ్లం గవర్నమెంట్ దగ్గరికి తీసుకొచ్చినప్పుడు, అప్పట్లో గవర్నమెంట్ రిలీజియన్ లేకపోతే గవర్నమెంట్ అండ్ చర్చ్ కలిసి ఉన్నాయి. 1929లో అనుకుంటాను, అమెరికా దేశంలో ఒక చట్టం చేసి, no there is no relation between state and the church, government and the church. గవర్నమెంట్కి చర్చ్కి సంబంధం లేదు, చర్చ్ అనవసరంగా రాజకీయ విషయాల్లో జోక్యం చేసుకోకూడదని చట్టం చేశారు. సరే, దాటి గురించి నేను మాట్లాడటం లేదు. ఇప్పుడు కూడా గవర్నమెంట్ ఇన్వాల్వ్ కావాల్సిన సమయంలో ఇన్వాల్వ్ కాకుండా మహాసభ యొద్దకు తీసుకొని వచ్చానని చెప్పుకుంటున్నాడు. మనం జాగ్రత్తగా ఆలోచించాలి. కొన్నిసార్లు మతము రాజకీయాలు కలిసి పనిచేస్తాయి. మతము రాజకీయాలు కలిసి పనిచేసి రాజకీయాల యొక్క సెంటిమెంట్, మతం ఏదో ఒక సెంటిమెంట్, రిలీజియస్ సెంటిమెంట్తో ప్రజలు అధికారంలోకి వచ్చేస్తున్నారు. మతాన్ని రాజకీయాన్ని కలపొద్దు, ఇవి విడివిడిగా ఉండాల్సిన అవసరం. ఒకటి సెక్యులర్, ఒకటి స్పిరిచువల్, ఇవి రెండు విడివిడిగా ఉండాల్సిన అవసరం ఉంది. మూడో విషయం 23వ అధ్యాయం 30 వచనం. అయితే
వారు ఈ మనుషుని మీద కుట్ర చేయనై ఉన్నారని నాకు తెలిసి వచ్చి ఉన్నదన వెంటనే అతని మీ యొద్దకు పంపించితిని.
వెంటనే అతనిని నీ యొద్దకు పంపించింది. వెంటనే ఎక్కడ పంపించాడు? కైసరయకు రావడానికి ఎంత టైం పట్టింది? తాను ఏదో చెప్తున్నాడు. తాను చెప్తున్నప్పుడు అతిశయోక్తులుగా చెప్పాల్సి వచ్చింది, తాను అబద్ధం చెప్పాల్సి వచ్చింది.
నేను తప్పించాను, నేను పంపించాను, నేను తీసుకొని వచ్చాను, నేను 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 అని చెప్పుకోవడం ఎక్కువైపోతుంది. ఇలాంటి విధానంలో మనం ఉండకూడదు. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 23:30లో చివరి భాగంలో, నేరము మోపిన వారు కూడా అతని మీద చెప్పాలన్న సంగతి నీ ఎదురు చెప్పుకొనని ఆజ్ఞాపించాను. అతనికి నేను ఆజ్ఞాపించాను. వాస్తవంగా విచారణ చేయడానికి ఒక సమయం ఉంటుంది. విచారణ చేయని సమయంలో ఆ ముద్దాయికి, ఆ నేరస్తుడికి చెప్పుకునే అవకాశం ఉంది. చెప్పుకోవాలని ఆజ్ఞాపించాల్సిన అవసరం లేదు. ఒక పత్రికలో తనను గురించి తాను చెప్పుకున్నాడు. మనం క్రీస్తు పత్రికలుగా ఉండి క్రీస్తును గురించే ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. సువార్త అంటే నా గురించి కాదు, సువార్త అంటే క్రీస్తు గురించి. ఆత్మీయత అంటే నా గురించి కాదు, ఆయనను గురించి. కాబట్టి ఆయనను ప్రస్తావించే పత్రికలుగా ఉంటూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.